మీ ముఖం పైన కానీ, చెంపల మీద కానీ, చిన్ పైన కానీ, నుదుటి పైన కానీ, మెడ పైన, మీ శరీరంలో ఎక్కడ pigmentation ఉన్నా, అదేనండి మంగు మచ్చలు ఎక్కడ ఉన్నా అడ్రస్ లేకుండా గల్లంతైపోతాయి. నేను చెప్పిన ఈ రెమెడీ తూచా తప్పకుండా పాటించండి. హాయ్ అండి, welcome to my channel ANDAME ANANDAM. ఈరోజు మన వీడియోలో మన స్కిన్ కేర్కి సంబంధించి ఒక మంచి ఎఫెక్టివ్ రెమెడీతో మీ ముందుకు వచ్చేసానండి. ప్రతి ఒక్కరు కూడా అందంగా ఉండాలని కోరుకుంటారు. తమ చర్మం ఎప్పుడూ అందంగా మచ్చ లేకుండా ఉండాలని అనుకుంటారు. ముఖం మీద చిన్న చిన్న మచ్చలు ఉంటే చూడడానికి ఇబ్బందిగా ఉంటుంది. శరీరంలో మెలనిన్ స్థాయిలు పెరగడమే మచ్చలకు ప్రధాన కారణమండి. అయితే ఇప్పుడు ఆహారపు అలవాట్లు, కాలుష్యం, ఒత్తిడి కారణంగా ముఖం పైన మచ్చలు వస్తున్నాయండి. ఈ మచ్చల వల్ల చర్మం నల్లగా కనిపిస్తుంది. ముఖం పైన ఉండే మొండి pigmentation తొలగించుకోవడానికి చాలా మంది మార్కెట్లో దొరికే బ్యూటీ ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటారు. ఏమీ రూపాయి ఖర్చు లేకుండా అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే నేనైతే ఈరోజు ఒక మంచి పవర్ఫుల్ రెమెడీని అయితే చెప్తున్నానండి. వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పవర్ఫుల్ ఎఫెక్టివ్ రెమెడీని తయారు చేసుకోవడానికి లవంగాలు తీసుకుందామండి. లవంగాలు మన ముఖం పైన వచ్చే మంగు మచ్చల్ని, pigmentation మచ్చల్ని, పింపుల్స్ వల్ల వచ్చే నల్ల మచ్చల్ని తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయండి. చాలా పవర్ఫుల్ రెమెడీ అని చెప్పాలండి. ఈ రెమెడీ వాడిన వాళ్ళందరికీ కూడా మంగు మచ్చలు, pigmentation మచ్చలు తగ్గినాయి అని చెప్పారండి. ఈ వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీ ముఖం పైన సంవత్సరాలు సంవత్సరాలుగా పేరుకుపోయిన మంగు మచ్చల్ని వెంటనే పరారయ్యేలా చేయడంలో ఈ రెమెడీ చాలా బాగా వర్క్ అవుతుందంటే నమ్మండి. వారం రోజుల పాటు మీ ముఖానికి నేను చెప్పినట్టు వాడారంటే వారం రోజుల్లోనే మీ ముఖం పైన ప్యాచెస్ ప్యాచెస్ లా కనబడే మచ్చల్ని రిమూవ్ చేసి ముఖం అంతా కూడా తెల్లగా, గ్లోగా, అందంగా మెరిసిపోతుందండి. లవంగాలు మన స్కిన్ కేర్ కి చాలా బాగా వర్క్ అవుతాయి. మన ముఖం పైన hyper pigmentation తగ్గించడానికి ఒకే ఒక మాటలో చెప్పాలంటే ఇవి ఒక మంచి మెడిసిన్ లాగా అయితే పనిచేస్తాయండి. లవంగాల్లో ఉండే యోజనాలనే సమ్మేళనం మన శరీరం పైన మెలనిన్ ఉత్పత్తిని తగ్గించడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. లవంగాల్లో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పింపుల్స్ ని తగ్గిస్తాయి. స్కిన్ పైన వచ్చే మచ్చలను తగ్గించి మంగు మచ్చలు అనేవి పెరగకుండా క్రమం క్రమంగా తగ్గేలా చేయడంలో లవంగాలు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇది మన స్కిన్ కి మంచిగా పోషకాలు చేరేలా చేస్తుంది. డెడ్ స్కిన్ తొలగించి స్కిన్ టోన్ అంతా కూడా ఈవెన్ గా కనిపించేలా చేయడంలో లవంగాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఒక టేబుల్ స్పూన్ వరకు లవంగాలు తీసుకుని కిచెన్ రోల్లో వేసుకుని ఇలా దంచుకుంటే ఈ లవంగాలన్నీ కూడా మెత్తగా అవుతాయండి. ఒకవేళ మనం మిక్సీలో వేసినా గానీ అంత తొందరగా మిక్సీ పట్టవండి. ఇలా దంచుకుంటే లవంగాలన్నీ కూడా మెత్తని పొడి కింద అవుతాయండి. చాలా మందికి ముప్పై ఏళ్ళు దాటిన వెంటనే మంగు మచ్చల సమస్య అనేది వేధిస్తూ ఉంటదండి. ఇది ఆడవాళ్ళలోనూ మగవాళ్ళలోనూ కనిపిస్తుంది. మంగు మచ్చలు తగ్గించడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు, ఎన్నో ట్రీట్మెంట్లు తీసుకుని ఉంటారు. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి చాలు. ఏడు రోజుల్లోనే ముఖం పైన మచ్చలు తొలగిపోయి మన ముఖం అంతా కూడా పున్నమి చందమామలా మెరిసిపోతుంది. ఇప్పుడు ఇలా మెత్తగా దంచుకున్న ఈ పొడిని ఒక చిన్న బౌల్లోకి తీసుకుందామండి. మనకి ఇక్కడ లవంగాల పొడి అనేది తయారైంది. తర్వాత మనం ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకుందాము. కొబ్బరి నూనె మనం ఎక్కువగా జుట్టుకు వాడతామండి. జుట్టుతో పాటు స్కిన్ కేర్కి ఇలా వాడామంటే గనక మన స్కిన్కి చాలా మంచి బెనిఫిట్స్ అయితే అందుతాయండి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకుని కలుపుకుందాము. మంచిగా తేమను అందిస్తుందండి. కొబ్బరి నూనె మన చర్మానికి వాడడం వల్ల దెబ్బతినే స్కిన్ సెల్స్ ని రిపేర్ చేస్తుంది, మచ్చలను తగ్గిస్తుందండి. సన్ ట్యాన్ వల్ల డ్యామేజ్ అయ్యే చర్మాన్ని రిపేర్ చేసి pigmentation మచ్చలను తగ్గించడంలో వర్క్ అవుతుంది. మన ముఖం పైన వచ్చే పింపుల్స్ ని, చర్మం ఇన్ఫెక్షన్ ని తగ్గించి కొత్త మచ్చలు రాకుండా కాపాడడంలో కొబ్బరి నూనె చాలా బాగా ఉపయోగపడుతుంది. కొబ్బరి నూనె వేసుకుని అంతా బాగా కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ప్యూర్ అలోవెరా జెల్ వేసుకుందామండి. ప్యూర్ అలోవెరా జెల్ అంటే మనకి మార్కెట్లో దొరుకుతుందండి. ఇలా ప్యూర్ అలోవెరా జెల్ వేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. అలోవెరా కూడా మన స్కిన్కి లోతుగా తేమను అందిస్తుంది, డ్రైనెస్ని తగ్గిస్తుంది, డార్క్ స్పాట్స్ అన్నీ కూడా తగ్గించి మన చర్మం అంతా కూడా మెరిసేలా చేస్తుంది. ముఖం పైన వచ్చే pigmentation మచ్చలను తొలగించి స్కిన్కి మంచిగా మాయిశ్చరైజర్లా చేస్తుంది. ఇది స్కిన్ని బ్రైట్గా మారుస్తుంది, అందంగా మెరిసేలా చేస్తుందండి. అన్నీ కూడా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టి ఒక రోజు రాత్రంతా కూడా అలా వదిలేయాలండి. లవంగాల్లో ఉండే పోషకాలన్నీ కూడా ఆయిల్లోకి రిలీజ్ అవ్వి ఇది ఒక అద్భుతమైన మెడిసిన్ లాగా అయితే పనిచేస్తుందండి. మనం ఇప్పుడు ప్యాక్ని అయితే తయారు చేసుకుందాము. ఒక రోజు రాత్రంతా అలా ఉంచాలండి. నెక్స్ట్ ఇప్పుడు మనం అల్లం తీసుకుందామండి. అల్లం ఏంటి, మన స్కిన్ కేర్కి వాడడం ఏంటి, అందులోని మంగు మచ్చలు తగ్గడం ఏంటి అని అనుకుంటే పొరపడినట్టే. మంగు మచ్చలకి దివ్య ఔషధం అండి అల్లం రసం. మన ముఖం పైన పొరలు పొరలుగా కమ్మేసిన pigmentation మచ్చల్ని ఇది చాలా తొందరగా రిమూవ్ చేస్తుందండి. అల్లం రసంలో కూడా ఎన్నో మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. అవన్నీ కూడా మచ్చలను తగ్గిస్తాయి, పింపుల్స్ని తగ్గిస్తాయి, స్కిన్కి మంచిగా పోషణ అందిస్తాయండి. ఇలా ఒక రెండు నుంచి మూడు ఇంచుల అల్లం తీసుకుని తొక్క మొత్తం చెక్కేసుకోవాలి. అల్లంలో ఉండే జింజిరోల్ అనే పదార్థం మెలనిన్ ఉత్పత్తి ఎక్కువ కాకుండా తగ్గిస్తుందండి. దీని ద్వారాగా ముఖం పైన వచ్చే pigmentation మచ్చలు, మంగు మచ్చల్ని తగ్గించి ఇంకెప్పటికీ కూడా రాకుండా ఆపుతుంది. ముఖం పై నుండి డెడ్ స్కిన్ సెల్స్ ని రిమూవ్ చేస్తుంది. అలాగే కొత్త స్కిన్ రావడానికి సహాయపడుతుందండి. సన్ డ్యామేజ్ ని, పింపుల్స్ వల్ల వచ్చే నల్ల మచ్చల్ని వెంటనే రిమూవ్ చేయడానికి అల్లం రసం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా మనం అల్లాన్ని శుభ్రం చేసి కడుక్కున్న తర్వాత కిచెన్ రోల్లో వేసుకుని పేస్ట్ లాగా అయితే దంచుకుందామండి. మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా కిచెన్ రోల్లో అయినా వేసుకుని దంచేసుకుంటే అల్లం పేస్ట్ అనేది రెడీ అవుతుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండే అల్లాన్ని అయితే దంచుకుని చేసుకోవాలండి. మనమైతే మచ్చలను తొలగించుకోవడానికి మార్కెట్లో ఖరీదైన ఆయింట్మెంట్స్ కొనుక్కొని ముఖానికి వాడుతూ ఉంటాము. అవి తగ్గినట్టే తగ్గి మరలా అవి వాడటం మానేసిన తర్వాత రిపీట్ అవుతూ ఉంటాయి.
ఇంకెప్పుడు కూడా మన ముఖం పైన మంగు మచ్చలు అనేవి తగ్గిన తర్వాత రిపీట్ అవ్వకుండా ఉండాలంటే దానికి పరిష్కారం అల్లం రసమేనండి. ఒక కాటన్ క్లాత్ వేసుకుని ఒక బౌల్లోకి చక్కగా ఈ విధంగా పిండుకున్నట్టయితే ఫ్రెష్గా ఉండే అల్లం రసం అనేది రెడీ అవుతుందండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎవరైనా కానీ చాలా ఈజీగా చేసేసుకుంటారు. ఏడంటే ఏడు రోజుల్లోనే ముఖం పైన గ్లోన్ తెస్తుంది, మచ్చలను పరారయ్యేలా చేస్తుంది. అల్లం రసాన్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని వేసుకుందామండి. ఇది ఎక్కువ మొత్తంలో వేసుకోకూడదు, జస్ట్ ఇక్కడ నేను చూపించినట్టుగా అంత మాత్రమే వేసుకోవాలండి. ఇలా వైట్ కలర్లో ఉండే పేస్టు ఏదైనా వాడుకోవచ్చండి. అల్లం రసంలో వేసుకుని చక్కగా ఇందులో మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. కాల్షియం ఉంటుందండి, ఇది మచ్చలను తగ్గించడంలో హెల్ప్ అవుతుంది, స్కిన్ గ్లోగా మారడంలో కూడా హెల్ప్ చేస్తుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకుందామండి. బియ్యం పిండిలో ఎన్నో మంచి పోషకాలు, విటమిన్స్, మినరల్స్ అయితే ఉన్నాయి. మన చర్మం అంతా కూడా తలతల మెరిసేలా చేయడంలో రైస్ ఫ్లోర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఈ అల్లం రసంలో వేసుకుని కలపాలండి. అంటే మరీ పలచగా కాకుండా థిక్గా కాకుండా ఉండేటట్టుగా చూసుకోండి. మీరు కావాలనుకుంటే కొంచెం ఎక్కువైనా కానీ వేసుకుని కలుపుకోవచ్చు. కొరియన్ దేశం వాళ్ళైతే వాళ్ళ స్కిన్ కేర్ రహస్యం ఇదేనండి. వాళ్ళు ఎక్కువగా రైస్ ఫ్లోర్ని స్కిన్కి వాడటం వల్ల వాళ్ళ స్కిన్ టోన్ అంతా కూడా ఈవెన్గా ఉంటుంది. స్కిన్ మంచి గ్లోగా, తెల్లగా, అందంగా మెరిసిపోతారు. రైస్ ఫ్లోర్ని వేసేసుకుని చక్కగా ఈ విధంగా కలిపేసుకోవాలి. మన చర్మం పైన ఉండే సన్ ట్యాన్ రిమూవ్ చేస్తుంది. అలాగే ఓపెన్ పోర్స్ని తగ్గించి స్కిన్ అంతా కూడా స్మూత్గా మెరిసేలా చేయడంలో రైస్ ఫ్లోర్ చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు గ్లిజరిన్ వేసుకుందామండి. ఇందులో కలిసేటట్టుగా ఈ విధంగా కలిపేసుకోవాలి. గ్లిజరిన్ కూడా మన చర్మానికి తేమను అందిస్తుంది. మన చర్మం పైన డెడ్ స్కిన్ వల్ల వచ్చే డార్క్ స్పాట్స్ని రిమూవ్ చేస్తుంది. దెబ్బతిన్న స్కిన్ సెల్స్ని రిపేర్ చేసి చర్మాన్ని బలంగా చేయడంలో గ్లిజరిన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మచ్చల్ని, ముడతల్ని తగ్గిస్తుంది. చర్మం స్మూత్గా మెరిసేలా చేస్తుందండి. డ్రై స్కిన్కి బెస్ట్గా పనిచేస్తుంది. pigmentation తగ్గిస్తుంది. అద్భుతమైన ప్యాక్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ ప్యాక్ని అయితే ఏ విధంగా వాడాలంటే మన ముఖం అంతా అప్లై చేసుకోకూడదండి. జస్ట్ మన ముఖం పైన ఏ ప్లేస్లో అయితే మంగు మచ్చలు, pigmentation మచ్చలు ఉన్నాయో ఆ ప్లేస్లో దీన్ని ఇలా ప్యాచెస్ ప్యాచెస్ కింద అప్లై చేసుకోవాలి. ముఖ్యంగా మచ్చలు ఉండే ప్లేస్లోనే అప్లై చేసుకోవాలండి. మన ముఖం అంతా కూడా చల్లగా, అంటే కూలింగ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇందులో కొద్దిగా పేస్ట్ వాడాం కదా, చల్లగా లాగినట్టు కూడా ఉంటుందండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మచ్చల పైన ప్యాచెస్ ప్యాచెస్ లాగా ప్యాక్లా వెయ్యాలండి. చాలామందికి చెంపల పైన, అలాగే నుదుటి పైన, ముక్కు పైన కూడా ఈ మచ్చలు అనేవి చాలా అందవికారంగా కనబడతాయి. అలా మనకి ఏ ప్లేస్లో అయితే మచ్చలు ఉన్నాయో ఆ ప్లేస్లో ఈ ప్యాక్ని వెయ్యాలి. కనీసం పదిహేను నిమిషాలైనా కానీ మన ముఖం పైన ఉంచాలి. పదిహేను నిమిషాల తర్వాత దీన్ని మనం శుభ్రంగా కడిగేసుకోవాలండి. ప్లెయిన్ వాటర్తో శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. అల్లం రసం రైస్ ఫ్లోర్తో తయారు చేసుకునే ప్యాక్ని కనీసం వారంలో రెండు సార్లు అయినా కానీ వేసుకోవాలండి. ప్రతిరోజు వేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ వారంలో రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ వాడాలి. వారం రోజుల్లో రిజల్ట్ అనేది వస్తుంది. ప్లెయిన్ వాటర్తో శుభ్రంగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఆయిల్ అనేది అప్లై చేయాలండి. లవంగాలతో ఆయిల్ అనేది రెడీ చేసాం కదా, దీన్ని మనం ముఖానికి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాసుకోవాలండి. ప్యాక్ అయితే వారంలో రెండు సార్లు వేసుకోవాలి. ఇది మాత్రం మనం ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు ముఖానికి ఆయిల్ని అప్లై చేయాలి. చేతిలో వేసుకుని ముఖానికి చక్కగా పట్టేటట్టుగా అప్లై చేసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు వేళ్లతో మసాజ్ చేస్తే స్కిన్కి మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అందుతుంది. పోర్స్ అన్ని కూడా ఓపెన్ అవుతాయి. మన చర్మం పైన ఉండే మెలనిన్ తగ్గించి మచ్చలు, ముడతలు, మంగు మచ్చల్ని తగ్గించడానికి ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు వారం రోజుల్లో ఎక్కడ మచ్చలు అక్కడే పరారైపోతాయండి. నిజంగా చెప్తున్నాను. ఒకటి రెండు సార్లు వాడిన తర్వాత రిజల్ట్ రాలేదంటే కనుక ఎవరు ఏం చేయలేరండి. రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పటి నుంచో పేరుకుపోయిన మచ్చలను తొలగించుకోండి. ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.